ఉల్లా జరంత రావుర్రి, జరంత ఆగి జరంత మా వీడియోలు కూడా జరంత చూడుర్రుల్లా. ఇంతకు అందరు ఎట్లున్నారు, మంచిగున్నారా? అందరు ఎట్లున్నారు అన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Welcome back to my YouTube channel tunisha stories and vlogs and welcome back to another my new video. ఈరోజు వ్లాగ్ కంటిన్యూ అవుతుంది గాయ్స్, చూసేయండి. చూసే ముందు తెలుసు కదా, like, share, subscribe for more videos. ఏంటిది డైరెక్ట్ ఈవినింగ్ వీడియో చూపిస్తాంది అనుకుంటారా? ఇది ఈవినింగ్ కాదండో, ఈ మార్నింగే. పొద్దు పొద్దున్నే ఈరోజు పుచ్చకాయ అయితే కోసుకుంటున్నాం. ఎవ్రీడే వాటర్ మిలాన్ అయితే ఈవినింగ్ తింటాం కదా, ఇంక ఈ రోజు అయితే పొద్దున్నే ఇలా తినాల్సి వస్తుంది. ఎందుకోసం పొద్దున్నే తినాల్సి వస్తుంది అంటే, ఇంక ఈరోజు మార్నింగ్ టిఫిన్కి అయితే రాగి జావానే చేసిండు టిఫిన్ టైంలో భగత్. ఇంకా అది మహా ఉన్న భగత్ అయితే తినేసిర్రు రాగి జావా. సో ఇంకా నేను ఒక్కదాన్నే కదా, డైరెక్ట్ లంచ్ చేద్దాంలే అనేసి అనుకున్నాను. తీరా టైంకి మా చెల్లి అయితే వచ్చింది. అప్పటికప్పుడు టిఫిన్ ఏం చేస్తాం చెప్పండి, అందుకే దానికైతే ఈ వాటర్ మిలాన్ అంటే మస్తు ఇష్టం, అందుకే కట్ చేసి ఇచ్చిన. ఇక పనిలో పని నేను కూడా టిఫిన్ చేయలేదు కదా అనేసి నేను ఇంత మహాబేబీకి ఇంత తినిపించేస్తున్నాను. ఇంకా ఈరోజు టిఫిన్ అయితే ఇలా పుచ్చకాయతో కంప్లీట్ అయితే అయిపోయింది. ఆఫ్టర్నూన్కి కర్రీ అయితే ఎగ్ చేసిన. ఇదైతే మా చెల్లి రాకముందే ఎగ్ చేసిన, లేకపోతుంటే వేరే కర్రీ చేసేదాన్ని. చెప్పాను కదా నేను టిఫిన్ తినలేదు కదా, డైరెక్ట్ రైస్ తిందాం అన్నట్టుగా పొద్దున్నే లేవగానే ఎగ్ కర్రీ అయితే చేసేసిన.
దా నీకే తినాలి ఇప్పుడు, దా ఇది నీకే. వేరే అన్నీ తింటుందట, అన్నం కచ్చేసరికి వద్దంట. కూరలు చూసి తింటాంది, కూరలను చూసి తింటావా? తినాలి ఇప్పుడు, పదా తింటు పా.
చాలా రోజుల తర్వాతకైతే ఇలా మిర్చి చేయబోతున్నాను స్నాక్స్ లెక్క. ఇంకా మా చెల్లె అయితే మంచిగా పడుకుండిపోయింది. హాస్టల్ నుంచి ఫుల్ అలసిపోయి వస్తుంది, ఎప్పుడు వచ్చినా కూడా నాన్ స్టాప్గా పడుకుంటూనే ఉంటుంది. తినడానికి కూడా బతలాడలేక చావాలి, లేవే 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 అంటే గప్పు లేచి గింతంత తింటుంది మళ్ళా. ఇక నేను మిర్చి చేస్తానే అంటే మా చెల్లెకి ఇక్కడ పైన ఎండ సంపుతా అంటే గీ ఎండలు వేడి వేడి మిర్చిలు అవసరమానే అనేసి అంటుంది. మా చెల్లెకి మిర్చి, నాకెంత మిర్చి చేసినా మా చెల్లెకి మిర్చి అస్సలు నచ్చదు. మా చెల్లె మిర్చీలే తినదు. ఇంకా భగత్ బాబు కూడా మిర్చీలు తినడు. ఇంకా వాళ్ళ కోసం అయితే పకోడీ చేయాలి. ఇంకా నా కోసం అయితే మిర్చి చేసుకుంటున్నాను. ఇట్లా గ్లాస్లో ట్రై చేస్తే ఈజీగా వస్తుంది అని అంటే ఇట్లనైతే ట్రై చేస్తున్నాను నేనైతే. ఏంటా అది మహాబేబీ తినిపించేది అనేసి అనుకుంటున్నారా? ఫలోడా. మా చెల్లెకైతే గిట్లాంటి ఐస్ క్రీమ్స్, ఫలోడాస్, షేక్స్ గిట్లాంటివి అంటే ఇష్టం ఉంటుంది. అన్నము ఇంకా గీ కూరలు గివి మిర్చీలు గిట్లాంటివి అయితే అస్సలు పోవు. ఇక చూడండి, నేను మిర్చీలు అయితే సోడా వేసి చేస్తే గిట్ల వచ్చినాయి పిండి పిండి. అస్సలు నాకు చేయడం రాదు, బట్ నాకు మిర్చీలు అంటే చాలా ఇష్టము. ఇంకా అందుకే నార్మల్గా మా మమ్మీ చేసేలాగా ఎప్పటిలాగా చిట్టి చిట్టి బజ్జీల్లాగా చేద్దాం అనేసి అనుకుంటున్నాను. ఇంక ఇట్లా చేసిన అనుకోండి కర్ర కర్ర అని అంటే గిన్నెడు తిన్నా కూడా తిన్నట్టు కూడా అనిపించదు. మనం బయట దొరికే మిర్చీలు ఒక 4-3 తింటే కడుపు నిండిపోతుంది కదా, అదే ఇట్లా చిట్టి చిట్టి మిర్చీలు వేసుకున్నాం అనుకోండి ఎన్ని తిన్నా కూడా తిన్నట్టే అనిపించదు. తింటా అంటే కడుపులో పోతే మస్తు ఉంటాయి. నేను ఇంతకుముందు బ్లాగ్లో కూడా మీకు చెప్పినాను కదా, ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటాయి ఇట్లా అసలుకి. ఇంకా మా చెల్లినైతే ఆనియన్స్ కట్ చేయమని చెప్పినాను పకోడీలోకి. మా వాళ్ళు అయితే అస్సలు తినట్లేరు ఈ మిర్చీలు, ఒక్కటైనా టేస్ట్ చేయమని అంటే అస్సలు తినట్లేరు.
ఇంకా వాళ్ళ కోసం అయితే ఆబ్వియస్లీ పకోడీ చేయాలి కాబట్టి నేను మిర్చీలు కంప్లీట్ చేసే లోపు ఇంకా నువ్వైతే కట్ చేయు అంటే ఇంకా అదైతే కట్ చేస్తుంది. ఇంకా నేనైతే ఆయిల్కి వెళ్ళి ఆయిల్ తీసినట్టే కడుపులో అయితే వేసేస్తున్నా. నాకైతే చాలా ఇష్టం ఇట్లా చిట్టి మిర్చీలు అంటే. చిన్నప్పుడు అయితే మా మమ్మీ ఇట్లనే చేస్తుండే, మేము గిన్నెలకు గిన్నెలు తినేటోళ్ళం ఇట్లా మిర్చీలు. మిర్చి వేసిన గిన్నెలోనే మిర్చీలు చేయడం కంప్లీట్ అయిపోయినాక అందులో కొంచెం పిండి మిగిలి ఉండే, అందులోనే అన్నీ కావాల్సిన పకోడీకి కావాల్సిన అన్నీ వేసినాను. ఈ రోజైతే నేను తోటకూర పకోడీ చేస్తున్నాను. అంటే మా ఇంట్లో ఎప్పటికీ తోటకూర ఉంటుంది. నేను వీక్లీ వన్స్ కంపల్సరీ పచ్చకూర చేస్తాను, నాకు బాగా ఇష్టం పచ్చకూర కర్రీ. సో వీక్లీ వన్స్ అయితే కంపల్సరీ పచ్చకూరని అయితే నేను వండుతాను. సో గట్లా ఒకసారి మేము పచ్చకూర తెచ్చుకున్నాం అనుకోండి ఒడవదు. అంటే ఇప్పుడు మనకు హాఫ్ కేజీకి 3 కట్టలు ఇస్తే మేము ఇద్దరమే కాబట్టి 2 కట్టలు అయిపోతే 3 కట్టలు ఫ్రిడ్జ్లోనే ఉంటాయి. ఇంక ఎట్లా ఉంది కదా అనేసి తోటకూర వేసి చేస్తున్నాను. ఈవెన్ నేను ముద్దగారలు చేసినా కూడా పాలకూర వేస్తా కొనుక్కొచ్చి అందులో. ఒకవేళ పకోడీ చేస్తే మాత్రం కంపల్సరీ తోటకూర వేస్తా, హెల్త్కి మంచిది. ప్లస్ మనం తోటకూర వేసి చేసుకుంటే మంచిగా అనిపిస్తుంది. నేను కొత్తిమీర కానీ కరివేపాకు కానీ ఉల్లాకు ఇట్లాంటి పకోడీలల్లో ముద్దగారలలో ఇట్లా స్నాక్స్ చేసుకుంటే ఏమన్నా మంచిగా గట్టిగా ఎత్తా నేను. అదే మనకి కంకి గారెలల్లో ఇట్లాంటి వాటిలల్లో మంచిగా వేస్తా. ఇక మా వాళ్ళకైతే పకోడీ అంటే మస్తు ఇష్టము, కుమ్ముతారు. ఇక ఒక ప్లేట్లోనైతే సుప్రియక్కకు, ఇంకో ప్లేట్లో అఖిలక్కకైతే చెరింతనైతే పెట్టిన. రేపు నాన్ వెజ్ తెచ్చుకుందామని అంటే మా చెల్లి నాన్ వెజ్ అయితే తినదు రేపు. ఇక ఏం కర్రీ వండాలని చెప్పే అంటే ఏదో ఒక కర్రీ వండు అంటది, వండినాక ఈ కూర తినా ఆ కూర తినా అంటది. ఇక అంత కాదు నువ్వు చెప్పు, నువ్వు చెప్పిందా నేను వండుతా అంటే ఒక గంట సేపు ఒర్రిచ్చి ఒర్రిచ్చి సాంబార్ చేయాలన్నది. ఇక సాంబార్లకు కావాల్సిన టమాటాలు ములక్కాయలు కొందామని కూరగాయల మార్కెట్కి అయితే వచ్చినాము. కాసేపు బయట చల్లగాలికి కూడా నడిచినట్టు ఉంటుంది కదా అన్నట్టుగా ఎక్కడో దగ్గరలో ఉన్నా కూడా దూరం పోయినాం అన్నమాట. ఇంకా మా చెల్లెతోటి అయితే బాబు ఇంటికి వచ్చిందంటే నాకు ఇదే లొల్లి, అసలుకి అస్సలు తినదు, ఏడికి పోయినా కూడా అంతే. తిండి విషయంలోనైతే అందరినీ సత్తాయిస్తుంది. ఇంకా ఈరోజు వ్లాగ్ అయితే ఇదేనండి. Thanks for watching, bye bye.